ఎటు పోయిందే?
మొన్న నువ్వు ఫోన్ చేసి పైసలు అడిగినావు కదా, ఇయ్యే అన్నారు.
ఆ
ఇయ్యకపోతే భూమి రాసి అన్న. ఇక నా తొంపు పెట్టుకొని మిన్నెన్ తోటి పోయింది.
నాకిచ్చే భూమి నాకిత్తే గింత బాధ ఉండకపో కదనే అన్నా.
చెల్లె, నువ్వు నా తోడ పుట్టకపోయినా మా నాయన మీ అమ్మను లగ్గం చేసుకున్నందుకు నీకు లగ్గం చేసి ఓ ఇంటిదాన్ని చేసినావు. అంతేగాని భూమిలో సగం పాలు అడిగితే ఎట్లా చెల్లె? ఏది న్యాయం చెప్పు నువ్వే.
ఎందుకు ఇయ్యవు? మా అమ్మ మీ బాపు సేవలు ఉట్టేనే ఎత్తదా? అయినా భూమి ఇత్తనన్న ముచ్చట మేమన్నది కాదు, మీ బాపన్న ముచ్చటే.
ఏమైనా సప్పుడు చేస్తలేవు, అది పోయినట్టు నేను కూడా పోవాలా? నువ్వు పెళ్లి చేసుకునేవో కానీ మా సావినికి వచ్చింది. ఇద్దరు తల్లి బిడ్డలు ఎంత మొత్తుకున్నా జానడు జానడు భూమిగుడిగా ఏం చేసుకుంటారో చేసుకోరి.
అట్లా నా కొడుక భూమి ఎట్లెట్లు ఇయ్యవో నేను కూడా చూస్తా గానీ. ఏందే నువ్వు చూసేది? నువ్వు ఈ ఇంట్లో కచ్చిన కాడి నుంచెల్లే నా బిడ్డ సంసారం ఆగమైంది. అబ్బో వచ్చిందమ్మ మగవాడి, ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ. బిడ్డను ఆకలి పెట్టుకోలేదని నీ వతలవేనా?
అనే అమ్మ ఉన్న కొద్దీ అందరు సార్లు చెప్పడానికి వచ్చేటోళ్ళే. అనే బాపు, నువ్వు అన్న మాట మీదకెళ్ళే నేను భూమి కోసం కొట్లాడతానా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఈ రెండు రోజులల్లా భూమి నా పేరు మీద కావాలి, లేకపోతే మీ అందరినీ పోలీస్ స్టేషన్లో పెడతా, పది మందిలో పంచాయతీ పెడతా. పోతానే అమ్మా,
చూసినావా ఏడు నుంచి ఏడికి తీసుకొచ్చినావో? ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా?
ఇక పోదాం పా.
ఏమైంది, మాట్లాడినావా?
మా మాట్లాడినా
అయినా మనకెందుకే ఈ బాధలు, మరి లేకున్నావానే? అయినా మీ అమ్మని చేసుకుంటే మాత్రం మన భూమి రాసి రాసిస్తాడే.
అంటే రేపటి ఆళ్ళ ఆయన చచ్చిపోతే మా అమ్మ బతికేం కావాలి? ఎకరమో ఎకరంన్నరో మన పేరు మీద ఉంటే మా అమ్మకు ఇంత ధీముంటది.
అయినా నాకు ఒకటి అర్థమైతే లేదు, నీ కోసం కొట్లాడుతున్నావా మీ అమ్మ కోసం కొట్లాడుతున్నావే?
నా కోసం కొట్లానా మా అమ్మ కోసం కొట్లానా భూమి అయితే మనకే కదా. అయినా సెకండ్ మ్యారేజ్ అనగానే ఊపుకుంటూ వస్తారు, వెనుక నా సొంటి బిడ్డో కొడుకో ఉంటాడన్న సంగతే తెలియదు. పాపోదాం.
అమ్మా అమ్మా, ఎవరు లేరా అమ్మా ఇంట్లో?
ఆ ఎవరు? మా వాళ్ళు లేరు, ఊరికి వెళ్ళి. ఎవరు మీరు?
ఏం లేదమ్మా, ఈ ఊళ్ళో డ్యామ్ పడుతుంది.
ఆ,
నేను సర్వే కోసం వచ్చిన. ఒక నెల రోజులల్లా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళవలసి ఉంటుంది.
అయ్యో ఏంది సారు పిడాత గంత మాట అండ్రి? ఇప్పటికిప్పుడు ఇల్లు కాల్ చేసి పోవాలంటే ఎట్లా? ఏదన్నా ఆధారం చూపెట్టాలి కదా.
ఏం ఆధారం చూపెట్టాందే ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోమంటావా అమ్మా?
ఆ మరి కాదు, అగో మా వాళ్ళు వచ్చిర్రు, మాట్లాడు.
ఏంది రజని, ఏమైంది? ఇవ్వరు వీళ్ళు?
ఏం లేదు సారు, ఈ చుట్టుపక్కల పది ఊర్లు కలుపుకొని డ్యామ్ పడుతుంది. ఒక నెల రోజులల్లా ఊర్లన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
గింత సడన్గా పోమంటే ఏడబోతాం సారు? భూములు జాగలు పెట్టుకుని ఏ ఆధారం లేకుంటే ఏడ బతుకుతాం?
అమ్మ, మా గవర్నమెంట్ తరపున మీ ఇండ్ల రేట్లు, భూముల రేట్లు అన్నీ కలుపుకొని మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తాం.
గట్ల కాదు సారు, మీరు ఎన్ని పైసలు ఇస్తే ఈ దున్నుకునే భూమి ఒక్క పట్న ఉన్న ఊరు దొరుకుతుందా చెప్పు? మేము ఎంత కష్టపడితే ఆ భూమి సాగుకొచ్చింది. ఉన్న ఊరంటే కన్న తల్లితో సమానం అంటారు. ఇప్పటికిప్పుడు మీరు నెల రోజులలో ఇల్లు కాల్ చేసి పోవాలంటే మా ఊరు మాకు ఎట్లా కనబడాలి చెప్పుర్రి? రైతులంటే ఎవ్వలకు పట్టి లేకుండా అయింది సారు.
గవర్నర్ తెలియదమ్మా, గవర్నమెంట్ ఆర్డర్ వేసింది, చెప్పాల్సిన బాధ్యత నాది. ఏమయ్యా, ఈ ration card, Aadhaar card, passbook పట్టుకొని గ్రామ పంచాయతీకి రా, పేరు నమోదు చేసుకుంటాం.
ఏడవకురా, ఎందుకు ఎడుతున్నావు చెప్పు?
అయ్యో రామ, కొత్త ఇల్లు కట్టుకుందామని ముడిసేలోపే ఆ దేవుడు మా ఊరిని ముంచబట్టే. అవ్వగారింటికి పోతే ఆ బాధాయే, ఈడికత్తే ఈ బాధాయే.
అవ్వగారింటికాడ ఏం బాధరా నీకు?
ఏం లేదక్క, మా అవ్వకచ్చే భూమి నాకేమంటే మా అన్నయ్యనంటాడు.
అగో మీ అమ్మకచ్చే భూమి మీ అన్నకైతది గాని నీకెట్లయితది?
అగో గట్లంటావేందక్క? మా అమ్మ చచ్చిపోతే ఆమె మీద బంగారం నాకు ఇయ్యరా? భూమి కూడా గట్లనే ఇయ్యాలి.
అంటే ఇప్పుడు గా భూమి కోసం మీ అమ్మ చచ్చిపోవాలనా? అయినా అమ్మలు చచ్చిపోతే అచ్చే బంగారం సాంప్రదాయపరంగా ఇస్తారు తప్ప హక్కుగా ఇయ్యరు.
గదంతా నాకు తెలియదు, మా అమ్మకచ్చే భూమి నాకే ఇయ్యాలి.
ఊకే మా అమ్మకచ్చే భూమి మా అమ్మకచ్చే భూమి అంటున్నావు, మీ అమ్మ వేరు మీ బాపు వేరా?
అవును వేరే.
కొట్టి గవర్ని ఎందుకే ఇప్పుడు చెప్తూ కొడుతుందా? రజని, కొత్త ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉండాలనుకున్నాం, కానీ అంతలోనే ఊరు పోతుందని చెప్పి. రజనీకి అన్నీ తెలుసు కదా, నేను ఉపాయం అంటే చెప్పరాదు.
రాజా, ఎట్లాగో మీరు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు కదా, అదేదో మీ అత్తగారింటికి పోయే ఇల్లు కట్టుకొని ఉండుర్రి. అంతే తప్ప ఆస్తిలో సమాన హక్కు అడగడం కరెక్ట్ కాదనిపిస్తుంది.
ఎందుకు కరెక్ట్ కాదక్క? కోర్టు కూడా తీర్పిచ్చింది కదా ఆడపిల్లలకి సమాన హక్కు ఉంటుందని. అయినా నేను అడిగేది స్వాజితమైన ఆస్తే, వారసత్వంగా వచ్చే ఆస్తి కాదక్క.
స్వాజితమైన ఆస్తి అంటే?
స్వాజితమైన ఆస్తి అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తను బతుకున్నప్పుడు సంపాదించుకున్న ఆస్తి ఎవరికైనా ఇవ్వచ్చు. ఒకవేళ చనిపోయిన వ్యక్తి వీలునామా రాయకుండా చనిపోతే అది వాళ్ళ కూతురికైనా లేదా కొడుకైనా చనిపోయిన వ్యక్తి తల్లిదండ్రులకైనా చెందుతుంది. అదే స్వాజితమైన ఆస్తి అంటారక్క.
అంటే ఇప్పుడు ఉన్న భూమి మీ బాబు సంపాదించిన భూమా లేకపోతే వారసత్వంగా వచ్చిన భూమా?
మా బాపు సంపాదించింది రెండు ఎకరాలు, వారసత్వంగా వచ్చింది ఎకరం, మొత్తం మూడు ఎకరాలు.
అంటే ఇప్పుడు మీ బాబు సంపాదించిన భూమి పాలు అడుగుతా అంటున్నావా?
మా బాపు సంపాదించిన దాంట్లో మా అమ్మకి వచ్చేది అడుగుతా అంటానా.
ఉమ్, సరే అయితే రేపే పోయి మీ అమ్మగారింటికాడ భూమి గురించి మాట్లాడదాం. నీకు పెద్ద మనిషిగా నేనొత్తా.
సరే అక్క. ఓయ్ ఆ ఫోన్ ఇటీ. బా మా అమ్మ ఏడ మునిగిందో ఏమో, ఫోన్ అసలే లావట్టది.
ఆ, ఇప్పుడు ఎందుకు తీ, మీరు అసలే ఆకలితోనున్నారు, అన్నం తిందు రారి. రేపు ఏకంగా ఇంటికే పోయి మాట్లాడతాం కదా, తర్వాత చేసి మాట్లాడుదురు.
సరే అక్క.
ఉమ్? పొద్దుగాల చేద్దాం సరేనా?
సరే.
ఉమ్, దా.
అయ్యో అయ్యో, నాకెరికే నా అల్లుడు బతుకు గిట్ల ఏత్తరని. అయినా కన్న తల్లి అయితే కడుపు చూసు, మరువన్న తల్లి కదా, కాలే కడుపు ఆమెకేం తెలుస్తుంది? అల్లుడు బుక్కడంత దిందు పా బిడ్డ, పొలం పొలం అని నా బిడ్డవా, ఆ పొలం తోటి నువ్వు సత్తవా? పా బిడ్డ తిందువు.
అదత్తమ్మా, నాకు అన్నం వద్దు వద్దు, నేను అసలే తినా.
అవ్వో, మొగ నిడిచిపెట్టిన ఆడట మిన్ననెమ్మడి వేయిందట, మేమన్నందుకే వేయిందా నీ బిడ్డ? ఇంకా నయ్యం కొట్టి పంపించినామని అంటలేవు.
చూడు చిన్నమ్మా, ప్రేమున్న పెళ్ళమైతే మిండలెంబడి పోదు. చిన్న పనుచలు దాన్ని చూస్తానా, సంసారం మీద తప్ప సాటు మౌని ఏనాడు కన్నేలే.
అంటే మేమన్నందుకే వేయిందా? నా బిడ్డ ఇల్లు కట్టుకుంటేనే అవ్వ పైసలు అన్నందుకే అలిగిపోయి ఆడది ఎక్కడన్నా ఉన్నదా?
అలిగిపోలే, అది బాధ్యత కొద్ది వేంది. అత్త నువ్వు అనవెత్తుపా, అసలైన ఆట ఇప్పటి నుంచి మొదలైంది. పాత.
మా ఆయన ఫోన్ చేస్తుండు. హలో.
హలో రజని, ఎట్లున్నావే?
ఆ మంచిగానే ఉన్నా.
ఏమంటుంది మా మరువన్న చెల్లె?
అవ్వకచ్చే ఆస్తి కోసం ఆరాట పడుతుంది.
దాని ఆరాటం మన ఆస్తిలా ఆవగించంత కాదు. రేపు పంచాయతీకి అంత సిద్ధమే కదా. ఈ పంచాయతీ అయితేనే మన ఆస్తి మనం లాక్కోవచ్చు.
అన్నీ నూరిపోసిన, రేపు పొద్దుగల నీకు ఫోన్ మోగుతుంది చూడు.
సరే గట్లయితే మరి ఉంటానా, రేపు చూద్దాం.
ఉమ్, సరే.
పాత రేపైతే అన్నీ తెలుస్తాయి కానీ.
బుజ్జి,
కింద పొద్దుగాల ఎవరో ఫోన్ చేస్తారు. హలో.
హలో.
ఎవరు?
అమ్మా, నేను సుప్రియనే.
ఏంది బిడ్డ గింత పొద్దుగాల ఫోన్ చేసినావు?
ఇట్లా అచ్చిపచ్చి అడిగితే వాళ్ళు వినేటట్టు లేరు. ఇవాళ అత్తానం పెద్ద మనుషులను తీసుకొని, వాళ్ళను కూడా నలుగురు పెద్ద మనుషులను తీసుకొని రమ్మాను.
ఏ గిప్పుడు పంచాయతీ ఎందుకు బిడ్డ? నేను బాబుతోటి మాట్లాడి నా పేరు మీద వచ్చిన భూమిని పేరు మీద రాపిత్తది.
గిట్లా అనబట్టి ఐదారేళ్ళు అవుతుంది. నీకు ఇంకో ముచ్చట చెప్పుడు మర్చిపోయినా. మా ఊరు డ్యాంలో పోతాందట. ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయి ఇండ్లు కట్టుకుంటాండ్రు. ఇప్పుడు నీకు వచ్చే భూమి ఉన్నది కదా, అది మాకు ఇస్తే అందులో ఇల్లు కట్టుకొని ఇంత వ్యవసాయం చేసుకుంటాం.
డ్యామ్లో పోతుందా? సరే తీ, నేను బాబుతోటి మాట్లాడతా, నలుగురు పెద్ద మనుషులను తీసుకురమ్మని, నువ్వు కూడా రా మరి.
ఆ, సరే అమ్మా, ఉంటాను మరి.
ఆ సరే. ఈయన ఎటు పోయిండు?